గ్రామాల్లోకి వెళ్లి సువార్త ప్రకటించి ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళి తిందామని అంటే వంటగదిలే ఉండేది కాదు నోకలు ఉండేవి ఆ నోకలతోనే జావ చేసుకుని తిందామనుకునే సరికి అక్కడేమో ఇద్దరికో ముగ్గురుకో లేకపోతే నలుగురికో ఐదుగురికి ఉండేది ఇక్కడేమో పది మంది ఉండేవాళ్ళం అందరికి ఆకలిస్తుంది అప్పుడు నియమం ఏం పెట్టామంటే ఉన్న పది మంది కావచ్చు ఇరవై మంది కావచ్చు వీళ్ళందరిలో ముందు వయసులో చిన్న వాళ్ళు ముందు తినాలి వాళ్ళు తిన్న తర్వాత అతను మిగిలితేనే వయసులో అందరికంటే పెద్దవాళ్ళే తినాలి అది ఆ రోజు ఉన్నటువంటి నియమం ఇలా ఒక రోజు కాదు రెండు రోజులు కాదు చాలా సంవత్సరాలే గడిచిపోయినాయి కొన్నిసార్లు చాలా ఇబ్బంది అనిపించేది దేవుణ్ణి అడిగామాండి కడుపు ఎంత భోజనం పెట్టి సేవలో వాడుకో ప్రభు మమ్మల్ని అని చెప్పి అడిగామండి ఆయన కొన్నిసార్లు తిన్నానుకుండేది కాదు అప్పుడు రోజు మాట చెప్పే ప్రభువుకి ప్రభు ఒకవేళ నువ్వు మాకున్న అవసరాలు తీరిస్తే సంతోషంగా సేవ చేస్తాం మాకున్న ఆకలి తెరిస్తే సంతోషంగా సేవ చేస్తాం ఒకవేళ ఆకలి తెర్చకపోయినా మాకున్న అవసరాలు తీర్చకపోయినా చచ్చేంత వరకు నీ సేవ చేస్తూనే ఉంటాం అది ఆ రోజు నేను నా ప్రభువుకి ఇచ్చిన మాట ఆ మాట నా ప్రభు విన్నాడండి ఇదిగో ఇంత అద్భుతమైన సేవను దయచేసాడు